D J Moral Stories.
పేదదైన అనాథ పిల్ల ఇంకా కోతుల ఆహారం భాగం రెండు. మధు తన అత్త మామ సబేలి ఇంకా జైబాల్తో జీవిస్తూ వచ్చింది. మధు అమ్మా నాన్న కొన్ని సంవత్సరాలకు ముందే ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత తను వాళ్ళ అత్త మామతోనే ఉంటుంది. కాని తన అత్త సబేలి తన దగ్గర మంచితనంగానే నడుచుకోవటం లేదు.
ఏంటే సోమరిపోద్దానా, ఇంకా ఎంతసేపు విశ్రాంతి తీసుకుంటావు? ఒక్క నిమిషంగా కూర్చోన్నావు. ఒక్క నిమిషం కూడా నువ్వు కూర్చోకూడదు. రోజంతా పనిచేస్తూ ఉండాలి. ఇంతకు ముందే నేను నీతో చెప్పాను కదా.
పిన్నిగారు, నేను పనిచేసి బాగా అలిసిపోయాను. నాకు బాగా తలనొప్పిగా ఉంది పిన్నిగారు.
చాలు, నీ నాటకాలన్నీ ఆపు. వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. ఒక దెబ్బ ఇచ్చానంటే నువ్వు ఎక్కడికెళ్ళి పడిపోతావో తెలీదు. నాకంటూ వచ్చి తగులుకుంది.
సబేలి కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా చాలా కఠినంగా ప్రవర్తిస్తుంది. తన మధుని రాత్రి పగల లేకుండా పని చేయించుకుంటుంది. పాపం తన్ని కాసేపు కూడా విశ్రాంతి తీసుకోనివ్వదు. మధు నిజంగానే చాలా బాగా వంట చేస్తుంది.
రామా రా, ఈ పొరోటా నంచుకోవడానికి సైడ్ డిష్ చాలా అద్భుతంగా చేశావు, బాగుంది.
భోజనం బాగానే ఉంది, కానీ వంట చేసే మొహం చండాలంగా ఉంది.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఆ అమ్మాయిని ఎప్పుడు చూసినా ఇబ్బంది పెడుతూనే ఉంటావు?
చూడండి, మీరు కాసేపు మౌనంగా ఉండండి. మీ చెల్లెలి యొక్క సోమరిపోతు కూతురికి భోజనం పెట్టి పోషించడానికి తీసుకురాలేదు. దీన్ని ఊరికే కూర్చోపెట్టి నేను వేడుక చూడను. ఇది అస్తమానం పనిచేస్తూ ఉండాలి.
చబీలు జైపాలు తను ఐదు వయసు కుమార్తెని ఒక ప్రమాదంలో కోల్పోయారు. అప్పట్నుంచి చబేలి ఎవరి దగ్గర మంచిగా ప్రవర్తించటం లేదు. ఎప్పుడూ కోపంగానే కనిపిస్తుంది. మధు ఎప్పుడన్నా ఏ తప్పన్నా చేస్తే అప్పుడంతా చబేలి తన్ని గరిడితో పూరికరతో తన్ను కొడుతుంది. ఒకరోజు జైపాల్ తన ఇంటికి బాధతో వచ్చాడు. అతను చబేలితో ఏం చెప్పాడంటే,
గబేలి, ఇవాళ బల్కితొచ్చి చివరిగా మనకు ఒక హెచ్చరిక ఇచ్చేసి వెళ్ళాడు. ఇంకా రెండు రోజులు వడ్డీతో డబ్బులు ఇవ్వలేదంటే వాడేం చేస్తాడో వాడికే తెలియదని చాలా దారుణంగా మాట్లాడేసి వెళ్ళాడు.
ఓరి దేవుడా, ఇక మనం ఏం చెయ్యాలి?
నాకు ఏం అర్థం కావట్లేదమ్మా.
మధు ఇదంతా వింటూ ఉంది. తను హనుమంతుడికి గొప్ప భక్తురాలు. తన మామయ్య బాధతో ఉండడం చూసి నేరుగా గుడికి వెళ్ళింది. హనుమంతుడి దగ్గర ప్రార్థించింది.
హే ఆంజనేయ, నా మావయ్య పెద్ద కష్టంలో ఇరుక్కున్నారు. ఆయన్ని నువ్వే కాపాడాలి. నేను నిన్ను వేడుకుంటున్నాను.
అప్పుడే అడవి మార్గంగా తిరిగి వెళ్తున్నప్పుడు తను ఒక కోతిని చూసింది. ఆ కోత ఒక గుబుర్లో ఇరుక్కుంది. ఇంకా అది గాయంతో కూడా ఉన్నింది. వెంటనే తను మూలికల్ని కోసి మూలికల మందుల్ని తయారు చేసింది. కోతి గాయపడ్డ చోటు తను మందు రాసింది.
చాలా ధన్యవాదాలు చెల్లెమ్మా. నాకు నువ్వు పెద్ద సాయం చేశావు. లేదంటే నేను ఈ పొదల్లోనే ఇరుక్కుపోయిండేవాణ్ణి. నాకు చాలా నొప్పి కలిగింది తెలుసా?
ఆ అదరగొట్టావు. నువ్వొక కోతి కాని మాట్లాడుతున్నావే. సరే, నువ్వు బాధపడకు. ఈ మూలికల్ని నువ్వు రాసుకుంటే నీ గాయం మాయమైపోతుంది.
మధు అక్కడ్నుంచి తన ఇంటికి వెళ్ళిపోయింది. రెండు రోజులు గడిచింది. కాని జైపాల్ డబ్బుని ఏర్పాటు చేయలేకపోయాడు. ఇంకా బల్జీత్ వడ్డీ అతను తన మనుషుల్ని తీసుకొని జైపాల్ ఇంటికి వెళ్ళాడు.
నన్ను చూస్తే ఏమన్నా బుద్ధిలేని వాళ్ళలా కనపడుతున్నానా? ఇక మీద నీకు నేను అవకాశం ఇవ్వను. ఆఖరిగా ఒకే ఒక దారైతే ఉంది. దీని ద్వారా నీకు బరువుని తగ్గించుకో. నీ చెల్లిని నువ్వు నా దగ్గర అప్పచెప్పావంటే నేను తనని పెళ్లి చేసుకోవాలని నాకు ఆశగా ఉంది.
ఏంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు?
నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చిందని చెప్తున్నాను. తనని పెళ్లి చేసుకుంటే నా జీవితం చాలా సంతోషంగా ఉంటుందని చెప్తున్నాను. <laughs>
మధుకి కేవలం ఇరవై రెండు ఏళ్లే అవుతున్నాయి. కానీ మీకు నలభై ఏడేళ్లు. మీ ఇద్దరికి వయసు తేడా ఎంత ఉంది? మీకు ఎలా మనసు వచ్చింది అడగడానికి?
మీరలా చెయ్యొద్దు మావయ్య. ఎక్కువ ముసలి వాళ్ళని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు మావయ్య.
ఏయ్, కాసేపు నోరు మూసుకొని మౌనంగా ఉండు. ఇలా చూడండి, ఇది చెప్పేదంతా మీరు వినాల్సిన అవసరం లేదు. మీ అప్పుల బాధలు సరిచేయడానికి మార్గాన్ని చూడండి.
అయినా కూడా కానీ
నా మీద ఒట్టండి, ఆయనకు సరేనని చెప్పండి.
ఆ సమయంలో జైపాల్ తన కోడల మాటలు వినిపించుకోకుండా తన భార్య చెప్పిన మాటని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత బల్జీత్ దగ్గర మధుని అప్పగించేశారు. బల్జీతు పాపంతో కూడిన మధుని ఇబ్బంది పెట్టి పెళ్లి చేసుకున్నాడు. ఇంకా అతని ఇంటికి కూడా తీసుకువెళ్ళాడు.
నా బంగారం, ఇలా చూశావా? నీ కోసం ఈ అందమైన ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేశాను. నీ అందాన్ని నేను చూసి మైమరచిపోతున్నాను. అలాగే కరెంటు పాస్ అవుతున్నట్లుగా ఉంది. ఇక ఒక్క నిమిషాన్ని కూడా నేను వేస్ట్ చెయ్యను. ఈ రాత్రి స్వర్గం అంటే ఏంటో నేను నీకు చూపిస్తాను.
బల్జీత్ మధు దగ్గరికి చేరుకున్నప్పుడు మధు అక్కడున్న పూతొట్టిని తీసుకొని వాడి నెత్తిమీద కొట్టింది. తర్వాత వంటగదిలో ఉన్న కారాన్ని తీసుకొని తన కంటికి కారం కొట్టి అక్కడి నుంచి పారిపోయింది.
లేదు లేదు, నిన్ను నేను వదిలిపెట్టను. ఈ రోజు రాత్రి నిన్ను ముక్కలు ముక్కలుగా నరక్కుండా వదిలిపెట్టను.
మధు అక్కడి నుంచి నేరుగా అడవిలోకి వెళ్ళిపోయింది.
ఓరి దేవుడా, నాకు నువ్వు ఎప్పుడు తోడుగానే ఉన్నావు, చాలా మంచిది. దాంతో ఆ దుర్మార్గుడి నుంచి నన్ను కాపాడావు. నీకు నేను రుణపడి ఉంటాను.
మధు అడవి పక్కన ఉన్న ఒక గ్రామంలో ఒక చిన్న గుడిసె వేసుకొని అక్కడే ఉంటుంది. ప్రతిరోజు అక్కడి నుంచి ఎక్కడికో పని వెతుక్కోవడానికి వెళ్తుంది. కానీ ఒక్క వారం అయిన తర్వాత కూడా తనకి ఏ పని కూడా దొరకలేదు. ఒకరోజు తను రోడ్డు మీద చిన్న పిల్లడు ఏడవడం చూసింది.
అమ్మా, నాన్న, మా అమ్మా నాన్నలు ఎక్కడికి వెళ్ళిపోయారు? నేనిప్పుడు ఏం చెయ్యాలి?
ఏవైంది కన్నా? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నేను మా ఇంటికి వెళ్ళే దారిని మర్చిపోయానక్క. నన్ను మా అమ్మా నాన్నల దగ్గరికి తీసుకువెళ్ళండి. నాకు మా ఇంటి అడ్రస్ కూడా తెలీదు.
హే ఆంజనేయ, సరే కన్నా, నువ్వొక విషయం చెప్పగలవా? నీ ఇంటి పక్కన ఏదన్నా స్థలం, గుడి, నది అలాంటిది ఏమైనా నీకు గుర్తుండాయా?
మా ఇంటి పక్కనే ఒక పెద్ద ఏరుంది. అక్కడొక పెద్ద జామాయిల చెట్టు కూడా ఉంది.
అలాగా, రెండు రోజుల క్రితమే నేను ఆ రేవు పక్కకి వెళ్ళాను. రా, నువ్వు భయపడకు. నేను నిన్ను భద్రంగా అమ్మా నాన్న దగ్గర చేరుస్తాను, సరేనా?
మధు ఆ అబ్బాయిని జాగ్రత్తగా తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి అప్పగించింది. ఆ అబ్బాయి అమ్మా నాన్న గొప్ప ధనవంతులు. వాళ్ళు తనకి బహుమతిగా యాభై వేల రూపాయలు గిఫ్ట్గా ఇచ్చారు. ఆ డబ్బు తీసుకోవడానికి మధు అంగీకరించలేదు. ఆ తర్వాత వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టడం వల్ల ఆ డబ్బు తీసుకోవలసి వచ్చింది. ఆ డబ్బును పెట్టి ఆ గ్రామంలో ఒక కొత్త హోటల్ని స్టార్ట్ చేసింది. ఇంకా ఆ hotel పేరుని మధు hotel అని పెట్టింది. తన హోటల్లో రుచికరమైన పదార్థాలను చూసి అక్కడ మెల్లమెల్లగా చాలామంది కస్టమర్లు వస్తున్నారు.
ఇప్పటి వరకు నే నేను ఇంత రుచికరమైన ఆహారాన్ని ఎప్పుడూ తినలేదు తెలుసా? మధు, నీ హోటల్లో భోజనం నిజంగా అద్భుతంగా ఉంది.
నిజం చెప్తున్నాను, నువ్వు చాలా అద్భుతంగా వండుతున్నావు చెల్లెమ్మ. చాలా బాగుంది. నాకు ఇంకొక ప్లేటు చపాతీలు కావాలమ్మా. ఆ, నంచుకోవడానికి కూడా కాస్త ఎక్కువేసి తీసుకురామ్మా.
<laughs> అలాగే అన్నయ్య, చాలా మంచిది.
ఒకరోజు సడన్గా సాయంకాలం తన హోటల్ని మూసేటప్పుడు మధు ఒక హోటల్కి రౌడీస్ వచ్చారు. తన చుట్టుముట్టి,
ఇలా చూడమ్మాయ్, నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు. సరే సరే, అలా నిలబడకుండా డబ్బు తీసివ్వు. ఏంటమ్మా చూస్తున్నావు? మా భాష నీకు అర్థం కాలేదా?
మర్యాదగా గల్లాలో ఉన్న డబ్బులన్నీ తీసి మాకిచ్చేయి.
లేదంటే ఏం చేస్తామో మాకే తెలీదు.
నన్ను వదలండి, నన్ను వదిలేయండి. నేను మీకు ఏం అన్యాయం చేశాను? నేను కష్టపడి సంపాదించింది ఎందుకు దొంగిలించాలనుకుంటున్నారు?
మధు చాలా భయపడిపోయింది. ఆ రౌడీలు తన్ను తోసేసి ఆ కొట్టిని ధ్వంసం చేసి లోపలికి దూరిపోయారు. అప్పుడే అక్కడికి మూడు కోతులు వచ్చాయి. అందులో ఒక్క కోతే ఆ కోతి. ఆ కోతినే గుబుర్లోంచి మధురు రక్షించింది. ఆ మూడు కోతులు కలిసి ఆ రౌడీని దాడి చేశాయి. అప్పుడు అవి వాళ్ళని బాగా కొట్టి పడేశాయి.
నన్ను వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి.
తిను తిను, ఇదిగో ఇదిగో తిను, బాగా తిను. మా అక్కయ్యని బాగా ఇబ్బంది పెడతారా?
కోతులకి భయపడిపోయి ఆ రౌడీలు అక్కడ్నించి పారిపోయారు. అప్పుడు కోతులకి మధు తన కృతజ్ఞతల్ని తెలుపుకుంది.
నా ధన్యవాదాలు ఆ రౌడీల దగ్గర నుంచి నన్ను కాపాడినందుకు.
ఇదిగో సహోదరి, నువ్వు ఆ రోజు మా కోతుల మందని కాపాడావు. ఈ రోజు నీకు కష్టమొస్తే మేము కాపాడకుండా ఎలా ఉంటాం? అందుకని మేమందరం వచ్చేసాం. నువ్వు మమ్మల్ని ప్రేమగా బిట్టు అని పిలవచ్చు.
సరే బిట్టు, నువ్వు నీ స్నేహితులు చాలా మంచివాళ్ళు బిట్టు.
ఇక మేమందరం నీకు అండగా ఉంటూ ఈ హోటల్లోనే పనిచేస్తూ ఉంటాం. నీకు ఏ సమస్య వచ్చినా నీకు అండగా నిలబడతాం, సరేనా?
నా ధన్యవాదాలు బిట్టు. తప్పకుండా నా హనుమానే మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు.
ఆ తర్వాత మధు ఒక హోటల్లో కోతి బిట్టు ఇంకా వాళ్ళ స్నేహితులు కలిసి పనిచేశారు. మధు కోతులు కలిసి ఆ hotel కోసం చాలా కష్టపడ్డారు. ఆ తర్వాత ఈ hotel కొద్దిగా రోజుల్లోనే చాలా పేరు పొందింది.
సంధ్య వాళ్ళ అమ్మా నాన్న ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఇంకా వాళ్ళ బాబాయే తన్ని ఇంటికి తీసుకొచ్చారు. కానీ తను ఇంటికి రావడం అనే విషయం వాళ్ళ పిన్నికి అసలు నచ్చలేదు. అందువల్ల ఆ పిల్లని ఎప్పుడు తిడుతూనే ఉంటారు.
సంధ్య, ఓ సంధ్య, గంట ఒకటైంది. ఇప్పటిదాకా ఇంకా నువ్వు అంట్లు కడగలేదా?
అదేంటంటే పిన్ని, కాసేపు ముందే కదా మీరు రూమంతా తుడిచిపెట్టమని నాతో మీరు చెప్పారు. ఇప్పుడే నేను క్లీన్ చేసి వస్తున్నా.
దాందేముంది, ఒక పని చేసిన దానికే అలసిపోయావా? వెళ్ళు, త్వరగా వెళ్ళి అంట్లు తోము.
మీరు రాజు అన్నయ్య తినేశారు. నాకు కూడా ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టండి. దాని తర్వాత సామాన్లన్నీ కడిగి పెట్టేస్తాను.
ఎప్పుడు ఏం పని చెప్పినా ఏదో ఒక వంక చెప్తూనే ఉంటావు. ముందు వెళ్ళి అంట్లు తోము, ఆ తర్వాత వంట.
సరే, మీరు చెప్పినట్టే చేస్తాను.
అలా చెప్పిన సంధ్య ఆకలితో వెళ్లి ఆ సామాన్లన్నీ తోమింది. ఇంకా తర్వాత కూడా వాళ్ళ పిన్ని బాగా తిట్టాకనే ఇక భోజనం పెట్టారు.
ఏంటిది పిన్ని, రెండు చపాతీలే? ఇంత పని చేశాను నేను, నాకు మీరు రెండే రెండు చపాతీలు పెడుతున్నారు.
ఓహో, ఇది చాలదా? మిగతా ఉన్నదే ఇవ్వగలం. నీకోసం మళ్ళీ చపాతీ చేయాలా? నువ్వు ఎంత తిన్నా సరే నీకు ఆకలి తగ్గనే తగ్గదు.
మీకు నేనంటే ఇష్టం లేకపోతే మీరు నన్ను అనాథాశ్రమంలో చేర్చేయండి పిన్ని. కనీసం నాకక్కడ కాస్త భోజనమైనా దొరుకుతుంది.
నోరు మూసుకొని ఇచ్చింది కుదురుగుండా తిను. చెయ్యాల్సిన పనులు బోలెడున్నాయి. తర్వాత రాత్రంతా ఆకలితో ఉండాలి.
వాళ్ళ పిన్ని మాట్లాడిన తర్వాత సంధ్య ఏమీ మాట్లాడకుండా తినేసింది. ఆ తర్వాత వాళ్ళ పిన్ని మేడ మీద క్లీన్ చేయమని పంపారు. రోజుకి రోజు వాళ్ళ పిన్ని గొడవ చాలా ఎక్కువ అవుతుండింది. కాని పాపం సంధ్య ఏమీ మాట్లాడకుండా తను చెప్పిన పనులన్నీ చేసింది. తన హింసలన్నీ భరించింది.
ఇంతకు మించి నేనింక ఏమీ తట్టుకోలేను. ఈరోజే నేను బాబాయ్తో అంతా చెప్పేస్తాను. ఆ తర్వాత బాబాయ్ ఏం చేయాలనుకుంటే అదే చేయని.
అలా చెప్పిన సంధ్య మళ్ళీ పని మొదలుపెట్టింది. రాత్రి అందరూ డిన్నర్ తినడానికి కూర్చునేటప్పుడు సంధ్య వాళ్ళ బాబాయ్తో చెప్పింది.
బాబాయ్, నాకు కూడా చదువుకోవాలని కోరికగా ఉంది. నన్ను కూడా స్కూల్లో చేర్పిస్తారా?
ఖచ్చితంగమ్మా. ఈ సంవత్సరం పూర్తవని నిన్ను కూడా రాజీ చదివే స్కూల్లోనే చేరుస్తాను.
ఏమండి, చాలా ఓవర్గా జాలి పడవద్దు. తను నాకు పనిలో సహాయపడుతుందనే ఇది ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకున్నాను. కానీ ఇది స్కూల్కి వెళ్ళిందంటే సగం రోజులు ఇది స్కూల్లోనే ఉంటుంది, మిగతా రోజులు ఇది స్కూల్ హోంవర్క్ చేస్తూ ఉంటుంది. తర్వాత పనులన్నీ నేనే కదా చేసుకోవాలి.
లేదు పిన్ని, నేను స్కూల్ నుంచి వచ్చాక అన్ని పనులు పూర్తి చేసేస్తాను. హోంవర్క్ కూడా రాత్రే చేసుకుంటాను.
మాట్లాడకు, నోరు ముయ్. నువ్వేం చేయవని నాకు తెలుసు. చేసే పనులు ఎప్పుడు కూడా సరిగ్గానే చేయటం లేదు. అది సరే గాని నీ చదువు కోసం మేము అంత ఖర్చు పెడితే ఇక నాకు నా కొడుకు ఏముంటుంది? తర్వాత కుటుంబం జరిపేందుకు నాకు కష్టంగా ఉంటుంది.
ఇది వినిన సంధ్య చాలా నిశ్శబ్దంగా ఉండింది. వాళ్ళ బాబాయ్కి భయపడి ఏమీ మాట్లాడలేదు. ఇకపైన ఇక్కడ ఏమీ జరగదని సంధ్య అర్థం చేసుకుంది. అందువల్ల తను ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ ఇంటి నుంచి బయటికెళ్లేదే తనకి మంచిదని అనిపించింది. రాత్రైన తర్వాత ఎవరికీ చెప్పకుండా తన ఇంట్లోంచి బయటికొచ్చింది. తెల్లారిందంటే మళ్ళీ వాళ్ళ పిన్ని తన్ని బానిసంగా చూస్తుందని తన భయంతో అడవి వైపు నడుచుకుంటూ వెళ్ళింది. బాగా అలిసిపోయిన వల్ల చెట్టు కిందకెళ్ళి నిద్రపోయింది. తెల్లవారగానే తనకి చాలా ఆకలేసింది. తను ఏ చెట్టు కింద వెళ్ళి పడుకుందో అక్కడ ఒక కోతి ఆ చెట్టుపైన కూర్చుని అరటిపండు తింటూ ఉండింది.
నాకు చాలా ఆకలిగా ఉంది. ఇప్పుడు నేను ఏం తినాలి? దాని గురించి నేను అస్సలు ఆలోచించలేదు.
ఆ కోతి తను చెప్పింది వినింది. వెంటనే ఆ కోతి చేతిలో ఉన్న రెండు అరటిపండ్లు తీసుకుని తన వైపు విసిరింది. సంధ్య అప్పుడింక సంతోషంగా ఆ అరటిపండుని తీసుకుంది. ఆ కోతిని చూసి నవ్వింది.
Thanks కోతి, నువ్వు చాలా మంచివాడివి.
కోతి కూడా తన నవ్వుతో సమాధానం చెప్పింది. ఇంకా సంధ్య అరటిపండ్లు తినేసి మళ్ళీ నడవడం ప్రారంభించింది. ఆ కోతి కూడా చెట్టు నుంచి దిగి తన వెనకాలే నడుచుకుంటూ వెళ్ళింది. కాని ఆ విషయం సంధ్యకు అసలు తెలీదు. తను అలాగే నడుచుకుంటూ మరో గ్రామంలోకి వెళ్ళింది. ఒక చెట్టు కొమ్మపైన కూర్చుని ఎదురుకుండా చూస్తుంటే తనతో వచ్చిన కోతి ఉండింది.
ఏ కోతి, నువ్వేంటిక్కడా? నువ్వు నా వెంటపడి వస్తూనే ఉన్నావా?
అది వినిన కోతి అవును అని చెప్పి చెప్పింది.
ఓయబ్బో, మనుషులు మాట్లాడే భాషను కూడా నువ్వు అర్థం చేసుకుంటున్నావే. నాలాగే నీకు కూడా ఎవరూ లేరనుకుంటా.
కోతి మళ్ళీ తల ఊపి అవును అనింది.
అలా అయితే సరే, ఈ రోజు నుంచి నువ్వే నా స్నేహితుడివి. నేను నీకు పేరు మాంటీని పెడుతున్నా.
మాంటీ దొరికినందుకు సంధ్యకి చాలా సంతోషం. ఎంతైనా అదో కోతైనా సరికి తనకి ఎవరో ఒక మనిషి పక్కనున్నట్టు అనిపించింది. కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ సంధ్యను కోతి నడిచి వెళ్లారు. ఇక్కడ తను ఒక hotel చూసింది. అక్కడ కొద్ది మనుషులు కూర్చుని తింటూ ఉన్నారు. కానీ పాపం సంధ్య దగ్గర అసలు డబ్బులు లేదు. కానీ డైరెక్ట్ గా వెళ్ళి చైర్లో కూర్చున్న తర్వాత ఒక పెద్దాయన తన ముందొచ్చి భోజనాన్ని పెట్టారు. సంధ్య చాలా ఆకలితో ఉండింది. అందువల్ల తను తినడం ప్రారంభించింది. ఇంకా మాంటూకి కూడా ఇచ్చింది. అక్కడే ఉండే వాళ్ళందరూ దాన్ని చాలా ఆశ్చర్యంగా చూశారు. ఎలాగో ఒక కోతి ఎంత అందంగా కూర్చొని తింటోంది అని.
అమ్మా, నీకు కడుపు బాగా నిండిందా? లేకపోతే తినటానికి ఇంకా తీసుకురానా?
వద్దంకుల్, నాకు కడుపు ఫుల్ అయిపోయింది. నాకు చాలా ఆకలేసిందా, అందుకనే భోజనం చూడగానే తినేశాను. నిజం చెప్పాలంటే నా దగ్గర డబ్బులు లేవంకుల్. ఈ విషయం మీ దగ్గర చెప్పటం మర్చిపోయాను.
అది విని పెద్దాయన నవ్వారు.
మీరు బాధపడకండి అంకుల్. నేను తిన్న తిండికి ఈ రోజు మొత్తం ఈ హోటల్లోనే పనిచేస్తాను. మీరు ఎంత పని చేయమంటే అంత పని చేస్తాను.
ఇక్కడ చూడమ్మా, నువ్వు తిన్నదానికి నిన్ను కష్టపెట్టి నీ చేత పని ఎక్కువ చేయించుకుంటానని అనుకోకు. నువ్విక్కడి నుంచి వెళ్ళొచ్చమ్మా.
చాలా thanks uncle. కానీ నేను ఎక్కడికి వెళ్తాను? అదే నాకు అర్థం కావటం లేదు.
ఎందుకమ్మా, నీకు ఇల్లు అది లేదా?
అప్పుడే సంధ్య తనకి జరిగిన విషయాలన్నీ చెప్పింది.
నువ్వు సరైన ప్లేస్కే వచ్చావమ్మా. నీకు ఏ విధంగా జరిగిందో అదే విధంగా నాకు కూడా కొన్ని విషయాలు జరిగాయి. చెప్పాలంటే నాకు ఇద్దరు కొడుకులున్నారు. వాళ్ళకి పెళ్ళైన తర్వాత వాళ్ళు వాళ్ళ పెళ్ళాలు చెప్పినదే వింటున్నారు. నన్ను ఇంట్లోంచే పంపించేశారు. నేను దాచుకున్న కొన్ని డబ్బులతో ఈ కొట్టు తెరిచాను. అప్పుణ్ణించి నా జీవితాన్ని ఇక్కడే నెట్టుతున్నానమ్మా. ఇంక మీదట నువ్వు కూడా ఇక్కడే ఉండిపోమ్మా, నా కూతురిగా ఉండిపో.
సరే అంకుల్, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ నేను పని చేయకుండా ఇక్కడ ఉండను. ఈ రోజు నుంచి కస్టమర్కి భోజనం వడ్డించే పనిని నేను నా ఫ్రెండ్ మాంటీ చేస్తాము. మీరు ప్రశాంతంగా చైర్లో కూర్చొని మేమేం పని చేస్తామో చూడండి.
తను చెప్పినందుకు పెద్దాయన ఒప్పుకున్నారు. ఇంకా సంధ్య మరియు కోతి మాంటూ కస్టమర్స్కి భోజనాన్ని సర్వ్ చేయడం మొదలుపెట్టారు. వంట మనిషి వంట చేశారు. ఇంకా రోజంతా పెద్దాయన సమయాన్ని గడిపారు. కొన్ని రోజుల తర్వాత ఆ కొట్టికి ఒక అబ్బాయి వచ్చాడు. అక్కడ సంధ్య మరియు మాంటూ పనిచేసేది చూసి ఆశ్చర్యపడ్డాడు.
ఆ ఈ అమ్మాయి ఎవరిది? కొత్తగా ఉందే.
ఇలా చెప్పేసి ఆ పెద్దాయన దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారంటే,
అంకుల్, నేను కొన్ని రోజుకే బయటికి వెళ్ళాను. దానికి లోపల మీరు కొత్త వెయిటర్స్ పెట్టేశారా?
సునీల్, ఈ పిల్ల వెయిటర్ కాదు నాయనా. ఆ పిల్ల నా కూతురులాగా. నువ్వు దయచేసి నోరు తెరిచి ఏదీ మాట్లాడకు. ఒక్కొక్క వారం లీవేసి ఎక్కడికన్నా నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావు. నువ్వు లేని రోజున నేను చెయ్యాలంటే చాలా కష్టంగా ఉంది.
సరే అంకుల్, అప్పుడు నేను ఇంకా లీవ్ ఎత్తను. కానీ నాకు చెప్పకుండా నన్ను పని నుంచి నిలిపేకండి.
సరే సరే, నిన్నేం పనిలోంచి తీయన్లే. వెళ్ళు, వెళ్ళి పని చూసుకో.
సరే అంకుల్, అదే నేను వచ్చేసాను కదా, ఇంకా ఇక్కడ పని ఎట్ట జరుగుతుందో చూడండి.
ఆ పెద్దాయన సంధ్యకి ఏం చెప్పారంటే,
అమ్మా, ఇంక మీద నువ్వు వంట చేసే ఆయనకి హెల్పర్గా ఉండు, వెళ్ళు. సునీలు మాండీ కలిపి ఇక్కడ సర్వ్ చేసే పని చూసుకుంటారు.
సరే అంకుల్.
సునీల్ పని చేయడం మొదలుపెట్టారు. కానీ వాడికి సంధ్య పైన ఒక కోపం వచ్చింది. ఒక్కరోజు తను కిచెన్ లోపలికి వెళ్ళి ఇప్పుడు తన లోపల తనే మాట్లాడుకుంటూ ఉన్నాడు.
ఆ సంధ్యాని ఇక్కడి నుంచి తరిమేదానికి మొదట ఒక దారి చేస్తాను. అది ఇక్కడ ఉండే వరకు మన వల్ల ఇక్కడ ఏం పని చేయకాలేదు.
వాడు చెప్పిన విషయాలన్నీ మాంటూ వినేసింది. తన్ని గమనిస్తూ ఉండింది. సునీల్ ఆ ప్లేటుని తీసుకుని ఇంకా సైడ్కి వెళ్ళిపోయాడు. ఇంకా షెల్ఫ్లో నా మసాలా డబ్బాని తీసుకుని ఆ ప్లేట్లో ఎక్కువ కారపొడి జల్లారు. ఇంకా తర్వాత ఆ ప్లేట్ని కస్టమర్కి ఇచ్చారు. వాళ్ళకి ఆ ప్లేట్ సర్వ్ చేసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు.
అరే బాబోయ్, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో. కస్టమర్స్ అందరూ తిన్నాక వాళ్ళ నోరు మండపోతుంది. అన్ని కస్టమర్లు ఓన్ అరుస్తారు చూడు. ఇప్పుడు ఈ భోజనం చేసింది సంధ్య అనే చెప్తాను. దానికౌట్ల అంకుల్ చాలా కోప్పడతారు.
వాడు చెప్పింది వినిన వెంటనే మోంటీ అక్కడి నుంచి కస్టమర్ దగ్గరికి పరిగెట్టారు. తన దగ్గరున్న ప్లేట్ని తీసుకుని పరిగెత్తేసింది. అది చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. పెద్దయినా మరియు సంధ్య కూడా ఇది చూశారు.
మాంటీ, ఏమైంది? నువ్వెందుకని ఈ భోజనంని తీసుకొచ్చావ్?
ఆ ఈ కోతి దాన్ని తినడానికి ఆశపడుతుంది కదా.
మాంటూ ఆ ప్లేటుని తీసుకెళ్లి సునీల్ ముందు పెట్టింది. ఇంకా ఇంకొక ప్లేట్లో భోజనాన్ని పెట్టి ఆ ప్లేట్లో సర్వ్ చేసింది. ఇంకా మళ్ళీ అది తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆ కోతెందుకు ఇలా చేసిందని పెద్దాయనకి సంధ్యాకి అసలు అర్థం కాలేదు.
మాంటీ, నా దగ్గర ఏంటో చెప్పు. ఈ భోజనం ప్లేట్ని ఎందుకు తిరిగి తీసుకొచ్చావ్?
అది వినిన మాంటూ ఇంకా సునీల్ని చూసింది. తర్వాత ఆ ప్లేటుని చూసింది. అప్పుడు తను ఏం చెప్పడానికొచ్చిందని సంధ్యాకి అర్థమైంది.
సునీల్, మాంటీ భోజనాన్ని నిన్ను తినమంటున్నాడు.
అది వినిన తర్వాతే సునీల్కి చాలా ఆశ్చర్యపడ్డారు.
ఆ! నేనా? నే నేనెందుకు ఈ భోజనం తినాలని చెప్పబోతున్నాను? ఆ నీ కోతి ఇప్పుడు పైత్యమైంది అని తలుస్తున్నాను నేను.
ఏయ్, మాంటీ ఇలాగంతా చేసిందే లేదు. ఇవాళ వాడేదో చెప్పాలనుకుంటున్నాడు. ఏం చెప్తున్నాడో విందాం కదా.
అరే బాబోయ్! మన పనులంతా తెలిపోతుందా?
ఏం చేస్తావో నాకు తెలీదు. ఇది నువ్వే తింటున్నావు. ఇవాళ మాండీ ఏం చెప్పాలనుకుంటున్నాడో మేం కూడా అర్థం చేసుకోగలం నాయనా.
అది వినిన తర్వాత సునీల్ అసలు ఇష్టం లేకుండా తినడం మొదలుపెట్టారు. రెండు నోరు తినిన తర్వాతే తన పరిస్థితి అసలు బాలేదు. తన నోరంతా మండడం మొదలుపెట్టింది. అయినా సరే వాళ్ళ తప్పుని చూపించుకోవాలనుకోలేదు. అందువల్ల తను ఏమీ మాట్లాడలేదు.
నేటికి మన కథ అంతేనే తలుస్తాను.
తనలో తనే మాట్లాడుకుంటూ ఆ తినడం మొదలుపెట్టారు. అది చూసిన మాంటూ చాలా సంతోషించింది. సంధ్య ఇంకా పెద్దయిన వాడి ప్రవర్తనని చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. ఇంకా కారాన్ని తట్టుకోలేక అరిచేశాడు.
ఆ తాగేదానికి నీళ్ళివ్వండి, తాగేదానికి నీళ్ళివ్వండి, లేదంటే నేను నేటికే చచ్చిపోతాను.
ఇలా చెప్పేసి పిచ్చివాడ్లాగా అటు ఇటు నడుస్తూ ఉన్నాడు. సంధ్య తనకి ఒక జగ్ ఫుల్లుగా నీళ్ళిచ్చింది. ఆ జగ్లో ఉండే నీళ్ళు మొత్తం ఖాళీ చేశాడు.
అలా ఇక్కడ ఏం జరుగుతుంది? నాకు కాస్త చెప్తావా?
జరిగిందంతా నేనే చెప్తాను. నేనే ఆ భోజనంలో పచ్చిమిర్చి కలిపాను. అప్పుడే అంగడికి వచ్చే కస్టమర్కి కోపం వస్తాదని, మీరు ఈ అమ్మాయిని అంగడి నుంచి తరిమేస్తారని. కానీ ఈ మాంటీ నేటికి అన్నీ చెడిపి నా కథని పోగొట్టేసింది. ఆ కారంగా ఉంది.
అది విని ఆ పెద్దయిన సంధ్య వైపు ఒకసారి చూశారు. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ఏకపెక్క నవ్వారు.
ద్రోహం చెయ్యాలనుకున్నావు, అది నీకే ద్రోహంగా మారింది. మీలాంటి వాళ్ళకి ఇటువంటి శాస్తి జరగాల్సిందే. ఇంకపైన నువ్వు కొట్టు మర్చిపో. నువ్వు ఇంకెక్కడన్నా వెళ్ళి పని వెతుక్కో.
ఓనరు, అట్లేం చెయ్యొద్దు. ఇకపై నుంచి నేను ఇట్లా ఏం చెయ్యను. నాకు ఒకే ఒక ఛాన్స్ ఇయ్యండి ఓనరు.
సంధ్య ఈ కొట్లో పనిమనిషి కాదులే. ఇంక మీద ఈ కొట్టుకి తనే ఓనరు. నా తర్వాత ఉన్నదంతా తనకే సొంతం. ఇంక మీదట నువ్వు తన దగ్గర ఏదన్నా గొడవ పెట్టుకున్నావంటే నువ్వు ఇక్కడ ఉండలేవు బాబూ.
లేదు ఓనర్ సార్, నేను ఇంకా ఏం తప్పు చెయ్యను.
ఇలా చెప్పి వాడు సంధ్య దగ్గర సారీ అడిగాడు.
ఆ, ఆ, సంధ్య, నన్ను దయచేసి భరించుకో. నేను ఇక మీట ఇక్కడి నుంచి చాలా కష్టపడి పనిచేస్తాను.
సరే, నీకు ఇంకో ఛాన్స్ కూడా ఇస్తాము. అలా మళ్ళీ నువ్వు ఏమైనా తప్పుడు ప్లాన్ చేశావంటే ఆ తర్వాత నువ్వు ఈ hotel నుంచి మొత్తానికి వెళ్లాల్సిందే. అది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. <laughs>
ఇది విని అందరూ కలిసి నవ్వారు. ఇంకా సునీలు నవ్వడం మొదలుపెట్టాడు.
ఆ.
<laughs>
<laughs>
<laughs>